ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనకు డిసెంబర్ నెల పెన్షన్ జనవరిలో ఎప్పటి నుంచి అందిస్తారు, తెలంగాణలో ఈ నెలలో అమలయ్యేటువంటి ప్రభుత్వ పథకాలు ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి గతంలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, మేము అధికారంలో వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలను ఆరు వేల రూపాయలు పెంచి ఇస్తామని, ఆరు వేల రూపాయలు కాస్త అందరి అకౌంట్లో దివ్యాంగులకు చేస్తామని చెప్పడం, ఇటీవల కాలంలో ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క కూడా ముందుగా దివ్యాంగులకు ఆ డబ్బులు అనేది వారికి పెంచి ఇస్తామని చెప్పడం పలు కీలక సభలు మీటింగ్లలో అయితే ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం అయితే ఇవ్వడానికి ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ఎవరెవరికి ముందుగా ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు ఏంటి, ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లతో సమావేశమై ఇప్పటికే ఏదైతే పెండింగ్లో ఉన్న ఆరు గ్యారెంట్లు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అయితే స్పీడప్ చేయాలని కలెక్టర్లకు ఇలా ఎవరు కూడా ఇలా ఉండొద్దని చెప్పేసి ప్రభుత్వానికి మొత్తానికి నాలుగు పథకాలు అయితే ప్రారంభించబోతున్నారండి. అందులో వచ్చేసి ఒకటి ఆరు వేల రూపాయలు సాగు చేసే వారికి, అంటే భూమి ఉన్న వారికి. రెండోది వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు అది కూడా భూమి లేని వారికి. మూడో పథకం వచ్చేసి మనకు కొత్త రేషన్ కార్డులు. ఇక నాలుగో పథకం వచ్చేసి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏం చేసిందంటే అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి లక్ష రూపాయలు జమ చేయబోతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అవ్వాతాతలు కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు రెండో పథకం. అంటే సాగు చేసే వారికి ఏమో అవ్వాతాతల కొడుకుల పేరు మీద భూమి జాగుంటే వారికి డబ్బులు పడతాయి. సాగులో లేని భూములు అంటే అవ్వాతాతలకు భూమి లేకపోయినా కొడుకులకైనా కరువు పని చేసుకుంటే వారికి ఆరు వేల రూపాయలు కరువు పని ద్వారా వారి అకౌంట్లో నేరుగా ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. కండిషన్లు ఏంటంటే మీరు తప్పనిసరిగా గ్రామ స్థాయిలో ఉన్నట్లయితే ఏదైతే ఇరవై రోజులు పనిచేసి ఉండాలి మీ కుటుంబంలో ఎవరైనా కానీ. దాంతోపాటు అందరూ కూడా తప్పనిసరిగా మీ పేరు ఎక్కాలంటే మీకు భూమి అయితే ఉండకూడదు. దాంతోపాటు ఈ రెండు కండిషన్లు ఇరవై రోజులు పనిచేసిన వారికి డబ్బులు దాదాపు పన్నెండు లక్షల మంది అర్హత సాధించినట్లు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయబోతున్నారండి. ఇది అవ్వాతాతలు అందరికీ కూడా వస్తే వర్తిస్తాయి కాబట్టి. సో మరో పథకం వచ్చేసి కొత్త రేషన్ కార్డు, ఇది తప్పనిసరిగా అందరికీ వర్తిస్తాయి అనమాట. ఎందుకంటే రేషన్ కార్డులు ఇప్పుడు అవ్వాతాత ఉంది అందరికీ కూడా కొంతమందికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఏం చేశారంటే ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నారు. ఆధార్ కార్డు ఎలా ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఇలా పెన్షన్లకు వయసు అయితే ఉంది. కొంతమంది రేషన్ కార్డు తీసుకున్నారు కానీ రేషన్ కార్డు ఏం చేశారంటే పది సంవత్సరాల కాలంలో ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోక ప్రతి నెల బియ్యం తీసుకోక ఈ బియ్యానికి వచ్చే ఆరు కిలోల బియ్యం ఎలా తీసుకుంటారు, కొంతమంది దూరంగా ఉండడం, కొడుకుల దగ్గర కోడల దగ్గర ఉండడం, ఇలాంటి కొన్ని కారణాలతో ఇప్పుడు రేషన్ కార్డు పాతవి ఉన్నాయి, కొంతమంది అప్డేట్ కాలేదు, ఆ కార్డులన్నీ కొట్టేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేశారంటే మళ్ళీ రేషన్ కార్డు అప్లికేషన్ కూడా స్టార్ట్ అయినమాట. రేషన్ కార్డు అప్లికేషన్ ఎట్లా స్టార్ట్ అవుతాయి అంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. సో అక్కడ మిస్ అయింది అనుకో, అంటే రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఫీల్డ్ వెరిఫికేషన్ పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపు అయితే ఉండబోతుంది. అంటే ప్రతి ఇంటింటికి వచ్చి మీ ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఉన్నారా లేదా, అసలు రేషన్ కార్డు ఉంటుందా లేదా అని చెప్పేసి బిలో పావర్టీ ఏదైతే ఉన్నాయో వాటికి అనుకూలంగా ఉన్నారా రేషన్ కార్డు ఇవ్వడానికి. అదే టైంలో ఏం చేస్తారంటే మీకు రేషన్ కార్డు లేకపోతే మళ్ళీ వెరిఫికేషన్ తీసుకొని ఆ రాసుకొని తర్వాత ఈ లిస్ట్ అంతా కూడా ప్రభుత్వం ఇరవై ఆరు తారీఖున కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఇందులో మరో కండిషన్ ఏంటంటే ఇప్పుడున్న ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో పాత పేర్లలో కొంతమంది పెళ్ళిళ్ళైన వారు ఉంటారు, కొంతమంది ప నేమ్ అనేది పొరపాటు పడి ఉంటారు, కొంతమందికి ఏమో ఇంటి నేమ్, సర్ నేమ్ ఇవన్నీ కూడా పొరపాట్లు, ఇవన్నీ కూడా సరి చేయించుకోవడానికి మరో అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇవి ఆసరా పెన్షన్ల లబ్ధిదారులకు కూడా అవ్వాతాతలకు. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం కనుక రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటాం, ఇక ఇప్పుడు ఆధార్ కార్డు ఉండడం వల్ల చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ఒక ప్రకటన చేస్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏదైతే అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య అరవై లక్షల మంది ఉంటే దాదాపు ఎనిమిది లక్షల మంది వడపోతీయంగా వచ్చారు. ఇక దాంట్లో కూడా మిగిలిపోయిన రేషన్ కార్డులు ఉంటేనే ఇస్తామంటే మాత్రం పాత వారు తొలగిపోతారు. ఇప్పుడు కొత్త వారికి చాలామంది రేషన్ కార్డులు లేవు. సో చాలామంది ఇబ్బందులు పడతారు. కాబట్టి తప్పనిసరిగా రేషన్ కార్డు తీసుకునేందుకు అర్హతలు అయితే ఉన్నాయి కాబట్టి తగిన డాక్యుమెంట్లు కావచ్చు అవన్నీ మీరు తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటాం. ఇందిరమ్మ ఇల్లు అంటే నాలుగు లక్షల యాభై వేల ఇల్లు అయితే కట్టించబోతున్నారు. అంటే ఒక్కొరికి లక్ష రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఎలా మహిళ పేరు మీద. అంటే ఇప్పుడు అవ్వాతాతకు కనుక ముసలమైనా కూడా అవ్వాతాతకు ఒకవేళ పెంకటిల్లు ఉండి అసలు రేషన్ కార్డు ఉండి మొత్తానికి ఇల్లు లేకుండా వేరే కాడ ప్లేస్లు ఉన్నా కూడా వారి కొడుకులు కోడలు ఉంటారు కాబట్టి అవ్వాతాత పేరు మీద వచ్చే ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చెప్పిందంటే ఎక్కడ కూడా మొదటి దశలో వచ్చేసి దివ్యాంగులకు, వికలాంగులకు, పూర్తి స్థాయిలో అంగవైకల్యం కలిగిన వారికి, పారిశుద్ధ కార్మికులు, వ్యవసాయం చేసే వారికి మొదటి ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పడం జరిగింది. వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి వారికి మరొక ఇందిరమ్మ ఇల్లు అయితే కేటాయించబోతున్నారు ఈ పథకం. ఇది కూడా ఎప్పుడు ఇరవై ఆరు తారీఖున చాలు చేయబోతున్నారు. ఇప్పుడు మరొక కొన్ని పథకాలు, ఇప్పుడు కొన్ని పథకాలు అయితే అమలైనాయి. ఏది ఇప్పుడు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉందా, చాలా మందికి అయితే వస్తుంది, కొంతమంది రాలేదంటున్నారు. ఒకవేళ రాకపోయినా విత్ ఇన్ మూడు నాలుగు రోజుల్లో కూడా ఒక నెంబర్ అయితే ఇచ్చారు. ఇక రేషన్ కార్డు ద్వారా కూడా సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏడు సిలిండర్ వరకు అయితే ప్రభుత్వం సబ్సిడీ భరిస్తుంది.
ఇక తెలంగాణలో మరొకటి రెండు వందల యూనిట్లు అవ్వాతాతలకు ఒకవేళ ఇది వస్తే వస్తుంది, కొంతమందికి రావడం లేదు. చాలామంది జీరో కరెంటే వాడుకుంటున్నారు. గతంలో ఏం చేశారంటే ఒక ప్రతిపాదిక ఉండే, ఒక యూనిట్ పెరిగితే యాభై రూపాయలు ఇలా పెంచాలనుకున్నారు. కానీ ఆ ప్రతిపాదన తోసిపుచ్చి సీఎం రేవంత్ రెడ్డి రెండు వందల వరకు యూనిట్ల వరకు ఫ్రీగా కాల్చుకునే ఛాన్స్ ఇచ్చారు. దాంతోపాటు మరొకటి ఫ్రీ బస్సు. ఇవన్నీ కూడా ఓవరాల్గా చెప్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు ఆసరా పెన్షన్ల ముచ్చట ఏందని అడుగుతారు కాబట్టి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి రెండు నెలల పెన్షన్లు కొంతమందికి రాలేదు. ఈ నెల ఇస్తారంటే సంక్రాంతి కానుక ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఈ నెల పదిహేను పద్నాలుగు ఈ తేదీల్లో ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రభుత్వం ఎంత మొత్తంలో ఇస్తుంది? నాలుగు వేల రూపాయలు ఇస్తుందా? చాలామందికి డౌట్ ఉంది. లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తుందా, లేదంటే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుందా అని చెప్పేసి డౌట్ అయితే ఉంది. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం దగ్గర పదివేల కోట్లు అయితే రెడీగా ఉన్నాయండి. ఈ పథకాలన్నిటికీ సర్ది చేసిన తర్వాత ఏమైనా మిగిలితే తప్పనిసరిగా ఆ మొత్తానికి మనకు పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెల పెన్షన్లు అనేది మ్యాక్సిమం, ఎందుకంటే రెండు వేలు అయితే తీసుకుంటే రెండు వేలు అయితే తప్పనిసరి వస్తాయి. కానీ మనకు రావాల్సింది ఇంకో రెండు వేల రూపాయలు. ఒకవేళ ప్రభుత్వ బడ్జెట్ బట్టి, విధానాలు బట్టి మనకు ఈ నెల చివరాఖరు నుంచి దాదాపు ఇచ్చే అవకాశాలు ఉంది. ఎందుకంటే పండుగ ముందు అనేది ప్రభుత్వం ఇరవై తారీఖు లోపే ఇవ్వాలని చూస్తున్నారన్నట. ఇరవై ఆరు తారీఖు జనవరి అవుతుంది కాబట్టి జెండా పండుగ రోజు అంతకంటే ముందు ఇచ్చిన తర్వాత మనకు ఎన్నికలకు వెళ్ళాలని చూస్తున్నారు కాబట్టి మొత్తానికి గ్రామ పంచాయతీలో ఉద్యోగులు కూడా శాలరీస్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఫోకస్ పెట్టారు. ప్రతి ఒక్కరికి కూడా గ్రామ స్థాయిలో అయితే సర్పంచ్ ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి కాబట్టి అవ్వాతాతలు అడుగుతారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఒక్కొక్కరికి ఇరవై ఆరు వేల రూపాయలు అయితే బాకీ ఉంది. సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే మొత్తం డబ్బులు అయితే ఇవ్వాల్సే ఒక్కొక్కరికి. ప్రభుత్వం కొత్త విధానం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే విత్ ఇన్ పదిహేను రోజుల్లో భర్త చనిపోతే భార్యకి అయితే పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కొంతమంది ఏమో వేలు ముద్రలు పడకుండా ఉంటాయి కదా, సో అటువంటి వారికి నేరుగా మనకు బ్యా ఏదైతే బ్యాంకుల చుట్టూ కావచ్చు, పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి, కాలర్గా చుట్టూ తిరిగి అయినా కూడా పైసలు రాకుండా చాలా ఇబ్బంది పడడంతో పంచాయత్ సెక్రటరీకి జీవో ఇవ్వడం జరిగింది. వారే వాళ్ళు వేలు ముద్ర పెట్టి డైరెక్ట్ మంచాన్ని పరిమితమైన జబ్బు పడ్డ వారికి, ఆ వేలు ముద్ర పడని వారికి పైసలు అయితే అందిస్తున్నారు అనమాట. ఇది ప్రస్తుతం కొన్నిటువంటి కొన్ని తాజా సమాచారం, కొన్ని అప్డేట్స్ అని చెప్పుకోవచ్చు. అయితే అవ్వాతాతలకు వచ్చేసి ఏం చేస్తారంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేలు ఆరు వేలు తీసుకుంటున్నారు కదా. అయితే ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మరో పథకం, కొత్త రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు సంబంధించి చాలామంది అయితే ఉన్నారు. కోటి మంది పైగా మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ పథకాన్ని కూడా చాలు చేయబోతున్నారు. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా బియ్యం ఇస్తామని చెప్పారు కాబట్టి వచ్చే నెల నుంచి అయితే పెన్షన్ అది రేషన్ బియ్యం ఆరు కేజీల బియ్యం అయితే ఒక్కొక్కరికి కార్డు మీద ఇవ్వబోతున్నారండి. తినదగ్గ బియ్యం ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి మనకు.